ఏం చేస్తున్నావమ్మా?
పూలు కోస్తున్నాను. అన్నీ అమ్మవారికి ఇష్టమని ఎల్లో పూలు ఇవి.
ఈ పువ్వుల పేరేంటి?
ఎల్లో గన్నేరు.
ఆహా, పసుపు గన్నేరు. ఇవన్నీ ఏం చేస్తావు?
అమ్మవారి పూజ, స్వామివారి పూజకి అన్నీ.
పూజకా?
ఇక ఇది మందారం, ఎర్ర మందారం. ఇది జామ చెట్టు.
ఇంట్లో పూజకు మొత్తం ఇక్కడియేనా?
ఆ?
ఇంట్లో పూజకు మొత్తం ఇక్కడ పూలేనా?
మొత్తం ఇక్కడే, గుళ్ళో కూడా తీసుకెళ్తా.
హుహు.
ఇది జామ చెట్టు, ఇది మల్లె చెట్టు. ఇది
మల్లెపూలు ఉన్నాయా?
మల్లెపూలు లేవు ఈరోజు. ఇది దీన్ని ఏమంటారు తెలియదు. ఈ పువ్వులు నచ్చినాయి అని చెట్లు కొనుక్కొచ్చేసుకున్నా, కానీ ఈ పువ్వు పేరు మాత్రం నాకు తెలియదు. మీకు ఎవరికైనా పేరు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. కానీ ఈ పువ్వులు చాలా ఇష్టం అమ్మవారికి అని. ఇక వైటు ఒక్క చెట్టు కొనుక్కొచ్చేసుకున్నాను. ఆయన కోతులు ఎరగొట్టినప్పుడల్లా ఇంకో చోట వేస్తున్నాను. అలా అలా చాలా అయినాయి. ఇంకా ఇప్పుడు మధ్యగా ఓపిక లేక వేయటల్లా ఇరిగిపోయిన కొమ్మలు అట్లా వదిలేస్తున్నాను.
అలా ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క పువ్వు ఉంచుతావా?
ఉంచుతాను.
ఆహా! ఎందుకలా?
అది మొత్తం కొయ్యను అలా, అట్లా బోసిగా ఉండకూడదని అట్లా ఉంచుతాను.
ఆహా! ఆహా!
ఇవి తులసి దళాలు, లక్ష్మీ తులసిది.
ఇవి కూడా పూజకు పెడతావా?
కృష్ణుడికి విష్ణుమూర్తికి చాలా ఇష్టం కదా, అట్లా పెడతా అనమాట. ఇది మారేడు, మారేడు దేవుడికి శివుడికి బాగా ప్రీతికరమైనది. ఈ ఆకులు
ఇవి.
ఇవి మారేడు దళాలు, మారేడు ఆకులు అంటే మారేడు దళాలు అనమాట. ఇవి మూడు ఆకులు కలిసి ఉన్నవి మారేడు దళాలు అంటారు. శివుడికి చాలా ప్రీతికరమైనవి ఇవి. ఇవే ఈ మారేడు చెట్టుకే పూత లేకుండా కాయలు కాస్తాయి బాగా, మారేడు కాయలు. ఆ కాయలు కాయటం కూడా చాలా అరుదు, అన్ని చోట్ల కాయవు. కానీ ఈసారి మా చెట్లకి 300-400 కాయలు కాస్తాయి. వినాయక చవితికి చాలా తీసుకుపోయారు కూడా మా చెట్టుకి వచ్చే ఆకులు కాయలు అన్నీ. అలా 3-4 సార్లు కొట్టేసాము చెట్టుని, అయినా ఇంకా మళ్ళీ పెద్దగా ఉంది చెట్టు.
హ్మ్.
వినాయక చవితి అప్పుడు చాలా కాయలు కోసుకొని వెళ్ళారు, మళ్ళీ ఇంతవరకు కాయలు కాయలేదన్నమాట. ఇంకా టైం ఉందేమో మరి, కాస్తాయేమో.
ఇవి పొద్దు తిరుగుడు పూలులాగా ఉంటాయి, ఎల్లో కలర్ పూలు. అయితే చెట్టు పెద్దగా అయిందిగా నాకు అందటం లేదు, కొయ్యలేకపోతున్నా అనమాట. అవి ఎల్లో పూలు, పొద్దు తిరుగుడు పూలు చాలా పూస్తాయి. ఇంకా మా చెట్టుకు లేట్ అయిందో ఏమో, ఈ మధ్య నరికేసాము, లేట్ అయింది. ఇప్పుడే పూస్తున్నాయి స్టార్టింగ్. ఇది వైట్ మందార, అంటే హాఫ్ వైట్లో ఉంటాయి. ఇవి అమ్మవారికి ఇష్టమైన, అన్నీ అమ్మవారికి సంబంధించినవే వేసుకున్నాను. చాలా బాగా పూస్తాయి.
వాటర్ రోజు పోస్తావమ్మా చెట్లకి?
ఎండాకాలం అయితే రోజు ఇడిచి రోజు పోస్తాను. ఈ చలికాలం వచ్చిన కానించి ఇక పోయటం లేదు. ఇది కృష్ణ తులసి, ఇన్ని కృష్ణ తులసి ఇవి. ఇది కూడా ఏదో చెట్టు ఇంత వైట్ వస్తుంది పువ్వు, చాలా లావు ఉంటుంది. కానీ ఇప్పుడు లేవు, చెట్టుకి మొగ్గ వస్తుంది ఇప్పుడే.
ఏం చెట్టు అది? ఏం పువ్వు అది?
ఇది కూడా నాకు పేరు తెలవదు, పువ్వు చూసి బాగుందని కొనుక్కొచ్చేసుకున్నాను. చాలా ఇంతలా ఉంటుంది ఫ్లవర్ వైట్. ఇది కూడా అదే, ఇది కూడా అదే చెట్టు, ఇది కూడా అంతే వైట్, ఇంత పువ్వు వస్తుంది బాగా. ఇదేమో ఇది షుగర్కి సంబంధించిన కిడ్నీ రాళ్ళు ఉన్నోళ్ళు ఇది తింటారు. రణపాల అక్క అంటారు కదా దీన్ని, ఇదనమాట.
ఉట్టిగా అలా తింటమేనా పచ్చాకు?
పచ్చి తింటారు, మరగబెట్టుకుని తాగుతారు, జ్యూస్ చేసి తాగుతారు.
దానివల్ల ఏంటి, షుగర్ తగ్గుతుందా?
షుగర్ తగ్గుతుంది, కిడ్నీలో రాళ్ళు కూడా పోతాయి అన్నమాట.
ఆహా!
అక్కడేమో చుక్కమల్లె చెట్టు ఉంది, అది అక్కడ. ఇది చుక్కమల్లె కోస్తే కానీ ఇప్పుడు మొగ్గలు ఉన్నప్పుడు సాయంత్రం ఇప్పుడు కోసుకుంటా. ఇక ఇచ్చాక కొయ్యను. ఇక మొత్తం ఎక్కువ తులసి చెట్లు ఉన్నాయి, మధ్య మధ్య కరివేపాకు చెట్టు ఉంది కానీ కూడా బాగుండలేదు. అది ముద్ద మందారం, ఎంత ఉంటుంది ముద్ద మందారం. అదేమో మెట్ట తామర, ఆ పెద్ద ఆకులు ఉంది మెట్ట తామర, రోజ్ కలర్లో ఉంటాయి. ఇందులోనే శంకు పుష్పాలు ఉన్నాయి. ఇవాళ పూలు ఎక్కువ పూయలేదు ఎందుకో. ఇవి కూడా దీన్ని ఏమంటారు, గన్నేరా. ఇవి కూడా అవే. ఇది కూడా తీగ అనమాట, తీగ అల్లుకుపోతుంది మంచిగా. ఇవి కాయలన్నీ శంకుపూలు. శంకుపూలల్లో వైలెట్ కలర్, అవి చాలామంది నీళ్ళల్లో వేసి మరగబెట్టుకొని తాగుతారు, హెల్త్కి మంచిదని. ఇది అనమాట వైలెట్ కలర్. ఇవాళ పూయలేదు.
ఓహో! వైలెట్ కలర్ ఉంటాయి. ఆ!
ఇవి బ్లూ టీ అంటారు.
బ్లూ టీ అంటారు దాన్ని.
ఇక దాంట్లోనే కనకాంబరాలు ఉన్నాయి. కనకాంబరాల చెట్టు ఉంది అందులో. గోరింటాకు చెట్టు ఇదంతా, ఇది గోరింటాకు. ఇవి సంపెంగ, ఈ పూలు సంపెంగ పూల చెట్టు. కానీ ఇంకా మా చెట్టుకి పూలు పూయలేదు.
చెట్టు చాలా పెద్దగానే ఉంది కదా మరి.
ఉంది కానీ ఇంకా పూలు పూసే టైం రాలేదేమో, ఇంకా పూలు పూయలేదన్నమాట. ఇదంతా సంపెంగ. ఇదేమో శంకు పూలు, వైట్. అగో వైట్, శివుడికి ఇష్టం చాలా. దీని కిందనే కలేకాయల చెట్టు ఉంది, తీగ కవర్ చేసేసింది మొత్తం. కలేకాయల చెట్టు ఉంది ఈడ.
కలేకాయలు ఉన్నాయా?
ఇంకా కాయలేదు, కాయలు ఇది వేసి కూడా సంవత్సరం కూడా అవ్వలేదు. అడుగు తీగ అంతా పాకేసింది బాగా చెట్టు అంతా. ఇది ఈ చెట్టు మా నాన్న వృద్ధాశ్రమంలో ఉన్నప్పుడు నాకు బాగా నచ్చి ఆ కొమ్మ తీసుకొచ్చేసుకున్నాను. నాకు బాగా ఇలా ఇష్టం అనమాట పూల చెట్టు అంటే. బాగా నచ్చి బాగా వాళ్ళు వేసారు, ఇక వాళ్ళు అడిగి తీసుకొచ్చేసుకున్నా.
మీ నాన్నని ఓల్డ్ ఏజ్ హోమ్లో వేసారా?
అవును కదా, వేసాము. అక్కడికి పోయినప్పుడు వేసాము.
ఎందుకలా? మీరంతా ఉన్నారు కదా, ఎందుకు వేసారు అలాగా?
ఎందుకు వేసామంటే మరి ఆయన గారికి చేసేవాళ్ళు లేక ఇక అట్లా. నాన్నగారిని వృద్ధాశ్రమంలో వేసాము అంటే ఎవరింట్లో వాళ్ళకి సమస్యలు ఉన్నాయి, ఎవరింట్లో వాళ్ళకి పెద్దోళ్ళు ఉన్నారు, అటు వాళ్ళకి చేయలేక ఇటు వీళ్ళకి చేయలేక ఇప్పుడు చేయటానికి కూడా ఎవరికి ఓపికలు లేవు కదా. ఒకళ్ళని చూసుకోవడమే కష్టం అవుతుంది. వీళ్ళందరూ ఆరోగ్యాలు కూడా అంతలోనే ఉన్నాయి. కానీ ఆ వృద్ధాశ్రమంలో అయితే ఎవరికి ఇష్టం లేదు, కానీ తప్పక బాధపడుతూనే వేసాము. కానీ మేము అప్పుడప్పుడు పోయి చూసి వచ్చేవాళ్ళం అందరం పోయి, నలుగురు అక్కా చెల్లెళ్ళం పోయి. తమ్ముడు కూడా వెళ్ళేవాడు నాన్న దగ్గరికి. నాన్నగారు చనిపోయి కూడా 2 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు. ఇదేమో పారిజాతం చెట్టు, సీజన్ అయిపోయింది నాకు. కింద ఎన్ని పూలు, పారిజాతం అన్నమాట ఈ చెట్టు. ఇక్కడ ఇంకో ముద్ద మందారం ఉంది.
ఈ పారిజాతం పువ్వులన్నీ కింద పడతాయి కదా?
అవును, పారిజాతం పూలని కింద పడ్డయే ఏరాలి, కొయ్యకూడదు.
ఎందుకని అట్లా ఇది పారిజాతం కింద పడ్డాయి అంటారు?
అట్లా దేవుడికి అదొక ఉన్నది కథ ఉంది దానికి బాగా.
ఫస్ట్ భూమాతకి సమర్పించి ఆ తర్వాతనే
భూమాత టచ్ అయ్యాకనే మనం ఏరాలన్నమాట. ముందు ముందు చెట్టు కూడా కొయ్యకూడదట, కిందయే ఏరుకోవాలి.
నాకు కూడా పూల చెట్లు అంటే బాగా ఇష్టం కాబట్టి పోషణ చేపిస్తా. మా 2 నెలలకు ఒకసారి మనుషులు పెట్టి చేస్తే 2000 3000 అవుతాయి. మొత్తం పోషణ చేపించి మొత్తం కలుపు తీయించి మళ్ళీ వాటర్ రావడానికి ఆ పైపులు సరి చేసుకొని లెవెల్ పెట్టుకొని పెట్టించుకుంటా. ఎక్కడికి పోయినా రాగానే ముందు పూల చెట్టును చూసుకుంటా ఎలా ఉన్నాయా అని. ఎక్కడికి పోయినా అయ్యే తలుచుకుంటా. వర్షం వస్తే బాగు, చెట్లు నీళ్ళుగా ఇబ్బంది అయితే కాకుండా ఉంటుంది అని. ఇది కొత్తల చెట్టు, ఇక్కడ కలబంద ఉంది, అది దానిమ్మ చెట్టు ఉంది కదా, ఇది దానిమ్మ చెట్టు. ఇక్కడ కూడా శంకుపూల తీగ చెట్టు ఉంది, కనకాంబరాలు, ఇంకా అవన్నీ కనకాంబరాలు. ఇది కూడా కృష్ణ తులసి. ఇదేమో నందివర్ధన. అయితే నందివర్ధనలో ఇంత ప్లాస్టిక్ పువ్వు లాగా ఉంటుంది ఈ చెట్టు అన్నమాట ఇది. ఇక ఇదేమో ఇన్సులిన్ చెట్టు, ఇన్సులిన్
అంటే అది షుగర్‌కి వాడతారా?
షుగర్కి వాడతారు, మార్నింగ్ తినటమే.
ఎట్లా తింటారా? పచ్చి ఆకు తినటమే.
ఇదేమో తిప్పతీగ, చాలా రిజల్ట్ ఉంది.
షుగర్ కంట్రోల్‌లో ఉంటుందా ఇది?
ఇది తిప్పతీగ, ఇదంతా తిప్పతీగ.
తిప్పతీగ దేనికి?
అది షుగర్కే మంచి. తిప్పతీగ తింటే తిప్పలన్నీ పోతాయట.
హుహు.
తిప్పతీగ రోజుకు 2 ఆకులు తిన్నా చాలు.
అంటే ఆరోగ్య సమస్యలన్నీ.
ఇది కూడా కృష్ణ తులసి. ఇంగో ఇదంతా తిప్పతీగే. ఇది కదంబరం చెట్టు,
కదంబరమా? కదంబమా?
కదంబరం ఇది. తర్వాత ఇవన్నీ తమలపాకులు, తమలపాకు చెట్టు, ఇవన్నీ తమలపాకులు. ఉసిరి చెట్టు, ఉసిరి చెట్టు అన్నమాట ఇది. ఇది మా చెట్లు.
శివాయ మంగళం. నా మంగళం నకార మంగళం నాదబిందు కణాతీత దేవ మంగళం పదవేతరహిత పర బ్రహ్మ మంగళం. యా మంగళం యకార మంగళం యథాదత్త పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం ఓం నామా శివాయ మంగళం. ఓం నామా శివాయ మంగళం.